సో బీజేపీతో వచ్చే అదనపు ఓట్లు లేవు, ఏమంటే మైనసే ఉంటాయి. సో మైనస్ నెగిటివ్ అవుతుంది, పాజిటివ్ అయ్యేది ఏమీ లేదు. ఒక్క పాయింట్లో కూడా పాజిటివ్ అయ్యేది లేదు. నెగిటివ్ అయ్యడానికి అన్ని రక అన్ని కారణాలు ఉన్నాయి. అయినా కూడా బీజేపీతో ఎందుకు పెట్టుకుంటున్నాడు అంటే ఆ అవసరాలు, ఆయన సొంత అవసరాలు రా తెలుగుదేశం అవసరాల కన్నా కూడా. ఇక రాష్ట్ర అవసరాలు ముచ్చటే లేదు. రాష్ట్ర ప్రయోజనాలు ఏంటో చంద్రబాబు నాయుడుకి తెలియాలి. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన ధర్మ పోరాట దీక్షల్లో లేవనెత్తిన ఏ ఒక్కటనా జరిగిందా చెప్పమనండి చంద్రబాబు నాయుడు. ఈ ఐదేళ్లలో భారతీయ జనతా పార్టీ వల్ల ఆంధ్రప్రదేశ్కు జరిగిన ప్రయోజనాలు ఏంటో చెప్పితే దాన్ని బట్టి మనం అనుకోవచ్చు. సో లేదు, అసలు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎందుకు విడిపోయాడు, ఇప్పుడు ఎందుకు కలుస్తున్నాడో చెప్పాలి కదా. ఈ ఒక్క పాయింట్ చంద్రబాబు నాయుడు ఆన్సర్ చెప్పమనండి. సో దాని తలుస్తుంది కదా. సో అందరికీ తెలుసు అసలు విషయం ఏంటంటే, సో మీరు అన్నట్లు పోల్ మేనేజ్మెంట్ సహకరించడం, తర్వాత కేంద్ర సంస్థలు రాకుండా ఉండడం. అందువల్ల చంద్రబాబు నాయుడు కూడా అనుభవం ఉంది. ఈడీ కేసు వచ్చింది మధ్యలో. రేపు ఎన్నికల తర్వాత గెలిస్తే మంచిదే, గెలవకపోతే అప్పుడు కూడా మళ్ళీ జగన్ దాడి నుంచి ఎదుర్కోవడానికి బీజేపీ అండ కావాలి. గెలిచినా కూడా ఈడీ కేసులు, ఈ పంచాయతీలు ఉన్నాయి. సో ఇవన్నీ రీత్యా చూసినప్పుడు బీజేపీ సహకారం ఉంటే మనము సామధాన భేద దండోపాయాల్ని బ్రహ్మాండంగా ప్రయోగించవచ్చు అన్నది చంద్రబాబు నాయుడు అంచనా లేదు.